అందరికీ నమస్కారం. వారాహి దేవి పూర్తి కథ. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆదిశక్తి అమ్మవారి నుంచి 7 స్వరూపాలు ఉద్భవించాయి. వీరే సప్త మాతృకలు. ఈ సప్తమాతృకల్లో ఒకరే వారాహీదేవి. ఈ వారాహి అమ్మవారిని కేవలం రాత్రిపూట మాత్రమే పూజిస్తారు. ఈ అమ్మవారి ఆలయాలు కూడా పగటిపూట మూసివేయబడి ఉంటాయి. అయితే ఈ వారాహీదేవి ఎలా జన్మించారు? ఎందుకని రాత్రిపూట మాత్రమే పూజిస్తారు? ఈ అమ్మవారి భర్త ఎవరు? ఈ అమ్మవారిని ఎవరు పూజించవచ్చు? ఇలాంటి విషయాలతో పాటు వారాహీదేవి పూర్తి కథను ఈ వీడియోలో తెలుసుకుందాం. వారాహి అమ్మవారి గురించి మన హిందూ గ్రంథాల్లో చాలా పురాణాల్లో ఉన్నది. వాటిల్లో దేవి భాగవత పురాణంలో రక్తబీజుడు అనే రాక్షసుడు దేవుళ్ళని మనుషుల్ని సంహరిస్తూ రెచ్చిపోతూ ఉంటాడు. అప్పుడు దేవతలందరూ పార్వతీదేవిని సహాయం కోరగా పార్వతీదేవి దుర్గామాత రూపంలో మారి రక్తబీజుడితో యుద్ధం చేయడానికి బయలుదేరుతుంది. అయితే దుర్గామాత రక్తబీజునితో యుద్ధం చేస్తున్నప్పుడు రక్తబీజుణ్ణి గాయపరచడం వల్ల రక్తబీజుని శరీరం నుంచి ఒక్క రక్తపు బొట్టు నేల మీద పడుతుంది. కానీ రక్తబీజుడికి ఒక వరం ఉంది. అదేంటంటే తన రక్తపు బొట్టు నేల మీద పడిన ప్రతిసారి మరొక రక్తబీజుడు ఉద్భవిస్తాడు. దానివల్ల రక్తబీజుణ్ణి ఎంతమంది చంపాలని చూసినా ఆ రక్తబీజుడు రక్తం నుంచి వేల మంది రాక్షసులు పుట్టుకొచ్చేవారు. అలా రక్తబీజుణ్ణి చంపడం అసాధ్యమైంది. అప్పుడు రక్తబీజుడి సంహారం కోసం దుర్గాదేవి తన దేహం నుంచి సప్తమాతృకలను పుట్టిస్తుంది. సప్తమాతృకలు అంటే ఏడుగురు అమ్మవార్లు. ఈ ఏడుగురు అమ్మవార్లు కూడా దుర్గాదేవి యొక్క స్వరూపాలే. కానీ ఈ సప్తమాతృకలకు తాంత్రిక శక్తులు ఉంటాయి. ఈ సప్తమాతృకలు ఎవరంటే బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. అప్పుడు ఈ 7 అవతారాలు కూడా రక్తబీజుణ్ణి సంహరించడంలో సహాయపడ్డారు. అయితే ఈ వారాహీదేవి రక్తబీజుణ్ణి సంహరించేందుకు చాలా ఉగ్రమైన రూపం ధరించి శత్రునాశనం చేసింది. ఉగ్ర రూపం ధరించి శత్రువుల శవాల మీద కూర్చొని తన పదునైన దంతాలతో అందరి రాక్షసుల్ని సంహరిస్తూ ఉంది. ఆ తరువాత రక్తబీజుడు దుర్గాదేవితో ద్వంద్వ యుద్ధానికి పిలవడంతో ఈ 7 స్వరూపాలు కూడా దుర్గాదేవిలో తిరిగి కలిసిపోయి రక్తబీజుణ్ణి సంహరించినట్లు దేవి భాగవతంలో ఉంది.
ఇలా జరిగిన తరువాత భాగవత పురాణంలో హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూదేవిని చాలా చిత్రహింసలు పెడతాడు. కానీ భూదేవిని చిత్రహింసలు పెట్టడానికి ముందే హిరణ్యాక్షుడు వారాహీదేవి కోసం కఠోరంగా తపస్సు చేసి వారాహీదేవిని ప్రసన్నం చేసుకున్నాడు. అప్పుడు వారాహి అమ్మవారు హిరణ్యాక్షుడికి ఏ వరం కావాలని అడుగగా హిరణ్యాక్షుడు అమరత్వాన్ని వరంగా కోరుకుంటాడు. కానీ వారాహి అమ్మవారు మాత్రం అమరత్వాన్ని ఇవ్వడం కుదరదు అని తేల్చి చెప్తుంది. దాంతో హిరణ్యాక్షుడు తెలివిగా ఆలోచించి ఏం చేస్తాడంటే, అమ్మ నువ్వు తప్ప నన్ను ఎవ్వరూ చంపకూడదు, చంపడానికి వీలు లేదు అని వరం కోరుకుంటాడు. దానికి వారాహి అమ్మవారు సరేనని ఒప్పుకుంటుంది. కానీ వెంటనే నేను నీ భక్తుణ్ణి కదా, కాబట్టి నువ్వు కూడా నన్ను చంపకూడదు అని చెప్తాడు. దానికి కూడా వారాహి అమ్మవారు సరేనని చెప్పి వెళ్ళిపోతుంది. ఇంకా ఈ వరాన్ని అండగా చూసుకుని హిరణ్యాక్షుడు విచ్చలవిడిగా రెచ్చిపోయి భూమాతని చిత్రహింసలు పెడుతూ ఉంటాడు. ఇక ఆ సమయంలో హిరణ్యాక్షుణ్ణి చంపడం కోసం వారాహి అమ్మవారి నుంచి వరాహస్వామి ఉద్భవిస్తాడు. అలా వారాహి అమ్మవారిలో నుంచి వచ్చిన విష్ణువు అవతారమే వరాహస్వామి. ఇంకా మత్స్య పురాణంలో శివుని చెమట బొట్టుతో అంధకాసురుడు అనే రాక్షసుడు పుడతాడు. అయితే అంధకాసురుడు పెరిగి పెద్దయ్యాక రాక్షసులందరికీ అధిపతి అయ్యి దేవతలపైన యుద్ధాన్ని మొదలు పెడతాడు. అప్పుడు ఈ అంధకాసురుణ్ణి సంహరించడానికి శివుడు పార్వతీదేవిలో ఉన్న వారాహి అమ్మవారిని స్మరించినట్లు ఈ మత్స్య పురాణంలో ఉంది. ఈ పురాణాలతో పాటు వామన పురాణంలో సప్త మాతృకలను దుర్గా అమ్మవారు చండికా రూపం నుంచి పుట్టించినట్టుగా ఉన్నది. అందులో వారాహి అమ్మవారు మాత్రం చండిక యొక్క వీపు భాగం నుంచి పుట్టినట్లుగా రాసి ఉంది. అయితే ఈ గ్రంథాలలో ప్రతిసారి కూడా వారాహి అమ్మవారు వచ్చేది శత్రు వినాశనానికి, అలాగే సేనకు ఆధిపత్యం, సైన్యానికి ఆధిపత్యం వహించడానికి. లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని వర్ణిస్తారు. అందుకే ఈమె ప్రస్తావన లలితా సహస్రనామంలో కూడా కనిపిస్తుంది. ఆ లలితాదేవి తరపున పోరాడేందుకే కాదు, భక్తులకు అండగా ఉండేందుకు కూడా ఒక గొప్ప యోధురాలుగా నిలుస్తుంది వారాహీదేవి. లలితాదేవి సైన్యంలో రథ, అశ్వ, గజ సైన్యాలకు అధిపతిగా వారాహీదేవి ఉంటుంది. ఇలా చాలా శక్తివంతమైన అమ్మవారు వారాహీదేవి. కానీ వారాహి అమ్మవారికి ఆలయాలు మాత్రం చాలా అరుదుగా ఉంటాయి.
ఆ ఆలయాల్లో కూడా దర్శనం కేవలం 2-3 గంటలు మాత్రమే ఉంటుంది. అది కూడా రాత్రి వేళ కానీ తెల్లవారుజామున కానీ మాత్రమే ఉంటుంది. ఎందుకంటే మిగిలిన సమయంలో వారాహి అమ్మవారు గ్రామ సంచారం చేస్తూ దుష్ట శక్తుల నుంచి కాపాడుతూ ఉంటుందట. కాశీ నగరానికి వారాహీదేవి క్షేత్రపాలకురాలు. ఆమె కాశీని రాత్రివేళ దుష్ట శక్తుల నుండి కాపాడుతుందని నమ్ముతారు. కాశీ క్షేత్రంలో ఉన్న ఉగ్రవారాహీదేవి ఆలయంలో అమ్మవారు పాతాళంలో ఉంటారు. ఈ విగ్రహం కూడా చాలా పెద్దదిగా ఉంటుంది. కానీ ఈ అమ్మవారు ఉగ్రకళతో నిండి ఉండడం వలన ఆమె రూపాన్ని భక్తులు నేరుగా చూడ్డానికి కుదరదు. ఆ ఆలయం కూడా కేవలం 2-3 గంటల్లోనే మూసేస్తారు. ఇంకా ఆ సమయంలో భక్తులు అమ్మవారిని దర్శించుకోవడానికి దేవస్థానం వారు ఏర్పాటు చేసిన 2 రంధ్రాల గుండానే చూడాలి. వారాహి రూపం ఇంచుమించు వరాహమూర్తినే పోలి ఉంటుంది. ఈమె శరీర ఛాయను నల్లని మేఘవర్ణంలో ఉన్నట్లు పేర్కొంటారు. సాధారణంగా ఈ తల్లి వరాహముఖంతో 8 చేతులతో కనిపిస్తుంది. అభయ వరద హస్తాలతో శంఖము, పాశము, హలము వంటి ఆయుధాలతో దర్శనమిస్తుంది. గుర్రము, సింహము, పాము, దున్నపోతు వంటి వివిధ వాహనాల మీద ఈ తల్లి సంచరిస్తూ ఉంటుందట. చూశారు కదండి, ఈరోజు మనం వారాహీదేవి యొక్క పూర్తి కథను తెలుసుకున్నాం కదా. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేసినట్లయితే నా లేటెస్ట్ వీడియోస్ మీ వరకు వస్తాయి. Thank you. Thanks for watching.